హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్. ఫ్రెండ్స్, ఇవాళ మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్ లో మొత్తానికి అయితే ఒక 4 ఆవులు అయితే లోడ్ తింది ఫ్రెండ్స్. మనకైతే ఎక్కడ రావట్లేవు. అన్నమాటలు అయితే కనుక్కుందాం, ఎందుకు వస్తలేవు ఆవులు అనేవి కూడా ఒక అన్నమాటలు అయితే కనుక్కుందాము. ఏంటంటే 2 పాలి చెట్టు ఉన్నాయి, 2 చెడు ఉన్నాయి మనకైతే. ధరలు వచ్చేసి 70 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే 70 నుంచి 85 వేల మధ్యలోనే ఉన్నాయి అన్నమాట. మనకి చూడొచ్చు, 5 లీటర్లు ఇచ్చే కెపాసిటీ అనమాట మనకైతే. ఓకే రండి తెలుసుకుందాం రండి. ఫస్ట్ నా వీడియో వచ్చే ముందు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, మంచి సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు చూడండి, అట్లయితేనే అర్థమవుతుంది. ఓకే ధరలు కూడా అడుగుదాము రండి. నమస్తే అన్న, ఏందన్న ఆవులు వస్తలేవు?
అన్న నమస్కారం అన్న. అన్న ఇప్పుడు మహారాష్ట్రలో స్ట్రైక్ నడుస్తుంది కదా, దాని నుంచి జర స్ట్రైక్ ఆవులు కూడా బయటకు వెళ్ళి రానిస్తలేరు.
ఓకే.
అందుకని ఆవులు తక్కువ తక్కువ వస్తున్నాయి.
ఓకే.
ప్రజెంట్ అయితే ఇవాళ మన దగ్గర 4 ఆవులు వచ్చినాయి.
4 ఆవులు.
సోమవారం రోజు అయితే వస్తుంది మళ్ళీ లోడ్.
ఎన్ని వస్తాయన్న?
ఎన్ని వస్తాయని చెప్పాను, ఇప్పుడు వస్తాయి అంతే.
వస్తాయి. ఓకే అన్న, ఇప్పుడు మన తానా
ఇప్పుడు ఎందుకంటే డీటెయిల్స్ చెప్పి మాకు యూట్యూబ్ లో ప్రతి ఒక్కరు చూస్తారు కదా, అది మహారాష్ట్ర చూసి రానిస్తలేరు, పడుకుంటారు బండ్లు.
అవును. అట్లే.
అందుకని ఎన్ని వస్తాయని చెప్పాను, వస్తాయి సోమవారం రోజు కల్లా వస్తాయి ఆవులు.
ఓకే, వస్తాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే 4 ఆవులు ఉన్నాయి అన్న.
అవునన్నా.
ఓకే, అది మొత్తానికి బ్రీడ్ ఏమున్నాయి అన్న?
అన్న అయితే ప్రాసలు ఉన్నాయి ఈ రెండు ఈ రోజు ఎర్లీ మార్నింగ్ ఇన్ని.
ఓకే. ఓకే.
ఒకటి ఇప్పుడు మాయ పడుతుంది, ఒకటి ఇంకా పడలేదు, రెండు ఈయన అనుకున్నాను.
ఓకే, ప్రజెంట్ మన తానా ఇప్పుడు మొత్తం 2 స్టూడియో ఉన్నాయి, 2 పాలిషెట్ ఉన్నాయి.
అవునన్నా.
మీ పేరేం పేరు అన్న?
అన్న నా పేరు శివరాజ్ అన్న.
ఓకే, ఈ ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
అన్న అన్న ఇది ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ అనేది 6 వన్లు అయిపోయింది, కడలేస్తుంది.
ఇప్పుడు ఏంటన్నా? ఓకే, అయిపోయిందా?
ఈ రోజు మార్నింగ్ డెలివరీ అయింది, అయిపోయింది అన్న. ఇది కోడ దూడ పెట్టింది అన్న ఇవాళ.
ఓకే, కోడదూడ, మగదూడ ఉందంట.
అవునన్న.
ఎన్ని పాలతోటి ఉందన్న?
ఇది 6 వన్లు వేసింది అన్న, కడలేస్తుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు కలలు వేస్తుందంట. ఇప్పుడు ఏంటే ఈనింది, కాకపోతే రెండు అవుతానా?
అవునన్న.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఏందంట రెండు.
ఈ రోజు మార్నింగ్ అయింది అన్న, అర్ధ గంట అవుతుంది ఇప్పుడు.
ఓకే, ఇంకా మాయ కూడా క్లియర్గా పడిపోయింది అన్న?
ఇంకా పడలేదు, మాయ వాళ్ళే పడలేదు.
పడలేదా? చూడొచ్చు, మనకైతే మాయ అయితే పడలేదంట. ఇది మిల్కింగ్ కెపాసిటీ చెప్పాను అన్న.
ఇది 10 లీటర్ కెపాసిటీ అన్నది.
10 లీటర్ల కెపాసిటీ అంటే మనకైతే చనకట్ చూడండి, నాలుగైతే సమానమైన మనకైతే చూడొచ్చు.
అవునన్న.
10 లీటర్లు అంటే ఒకసారి ప్రైజ్ కూడా అడుగుదాం, మీరు ఒకటే కామెంట్లు ఫ్రెండ్స్. మనకైతే ఆవు సైజ్ చూడండి, హైట్ చూడండి, బ్రీడ్ చూడండి. మనకైతే ఇది మనకు మంచిగా మెయింటెనెన్స్ చేస్తే ఎంతవరకు ఇవ్వచ్చు అని ఒక మాట?
10 10 ఇస్తాను, 10 10 ఇస్తాను.
10 10. ఇక మనకి చూస్తున్నారు కదా, మనకి ఏం ధర చెప్పగలుగుతున్నాను?
నేనైతే 95,000 చెప్తున్నాను.
ఫైనల్ రేట్ మనకి 95, 90,000కు.
ఒక 5,000 తగ్గుతుంది అనేది వస్తే 90,000కు వస్తాను.
ఫ్రెండ్స్ 10 10 లీటర్లు ఇచ్చామన్నమాట మనకైతే 90,000కి అయితే వస్తా అంట మనకైతే చూడొచ్చు.
చూడండి
ఇగో అట్టర్ క్వాలిటీ చూడండి, బ్రీడ్ చూడండి, ఎంకల అట్టర్ చూడండి. ఇది మనకైతే మార్నింగ్ డెలివరీ అయిపోయింది, మగదూడు ఉంది అన్నమాట మనకైతే చూడొచ్చు. చూస్తున్నారు కదా, మొహం చూడండి, ముంగల అందం చూడండి. కడలు అయితే వేస్తున్నాను ఇప్పుడు. ఓకే, రెండవ గురించి చెప్పండి అన్న.
అన్న, ఇది ఎన్నడు అనుకుందన్న, ఇప్పుడు థర్డ్ లాక్టేషన్ అన్న.
ఈనాడు అనుకుంది. ఇప్పుడు ఏంటి
ఇంకా ఒక 10 డేస్ టైం పడుతుంది దీనికి.
ఎన్ని పాలు తోటి ఉందని కడలు వేసిందా?
కడలేసింది అనేది హెచ్ఎఫ్ క్రాస్ అనేది.
ఓకే, బ్రీడ్ అనేది క్రాస్ హెచ్ఎఫ్ క్రాస్ అంటే ఫ్రెండ్స్ మనకైతే.
అవును, కాలేదన్న, ఇగో డెలివరీ కానీ ఇంకా టైం ఉందన్న, 10 రోజులు టైం పడుతున్నా.
ఇది డెలివరీ అయిందన్న? అవ్వలేదు, ఇదంతా నిండిపోతుంది కదా.
ఇదంతా నిండిపోతుంది సంకంతా.
ఓకే, నార్మల్గా ఇప్పుడు ఏంటంటే దీనికి కెపాసిటీ చెప్పాను అన్న.
ఇది 8 లీటర్ నుంచి 9 లీటర్ మధ్య ఇస్తాను టైంకు.
8 నుంచి 9 మధ్యలో
10 లీటర్ 10 రోజులు టైం పడుతుంది తినడానికి.
డెలివరీకి.
అవునన్న.
సన్కట్ మాత్రం బాగుంది ఫ్రెండ్స్, చూసినారు కదా, నాలుగైతే సమానం ఉన్నాయి మనకైతే. ఇది ఏంటంటే చూస్తే మొత్తం చూడొచ్చు, ఇది లూజ్ ఉంది, మొత్తం నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతాయి అనమాట మనకైతే. ఒకసారి ప్రైజ్ కూడా అడుగుదాం అన్నమాటలు అయితే చూసుకుండొచ్చు. ఏం ధర చెప్పగలుగుతున్నావు అన్న దీన్ని?
అన్న దీనికి 88,000 చెప్తాను.
Final rate?
వస్తే తగ్గుతుంది, దగ్గరకు వస్తే ఎంతైనా తగ్గుతుంది, దగ్గరికి రావాలి.
ఒక 85 లేక
80,000 వరకు వస్తుంది.
80,000కు ఫ్రెండ్స్, 80,000 వరకు కూడా వస్తా అంట మనకైతే.
అవునన్న.
కొంచెం టైం ఉంది, ఒక 10 రోజులు ఇక టైం పెట్టుకోండి, ఓపిక కట్టి టైం పెట్టుకోండి. అండ్ మనకైతే చూడొచ్చు. ఓకే,
ఇది బయట ఎక్కడ ఇచ్చినా మేస్తుంది అన్న. దూడ కొల్లాను తిరిగి మేస్తాయి.
తిరిగి మేస్తుంది, తిరిగి మేసావు.
ఈ 4 ఉన్నాయి, ఇప్పుడు 4 తిరిగి మేసాడు.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, అవి కూడా చూపిస్తారండి, రెండు ఆవులు కూడా చూసుకుందాము. నేను ముంగల అందం చూడండి దీన్ని. అన్న మూడో ఆవు గురించి చెప్పండి అన్న.
అన్న ఇది తినడానికి ఉంది.
ఓకే,
దీనికి పాల కెపాసిటీ అయితే 7 లీటర్ నుంచి 8 లీటర్ మధ్యలో ఇస్తుంది. 7 7 అయితే పక్కా ఇస్తాను అన్నది.
7 నుంచి 8 మధ్యలో పెట్టుకుందాము. ఓకే, ఇది ఎన్ని పాలతోటి ఉందన్న ఇది?
7 7 లీటర్ అయితే ఇక్కడ పోవు. ఇది 6 వన్లు వేసిందన్న, 2 అవుతాను.
ఇప్పుడు ఏంటో రెండు అవుతా క్రాస్ అనమాట ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకైతే చూడొచ్చు. ఇది ఏందా?
వినలేదన్న, ఇంక ఇది 10 రోజులు టైం ఉందన్న దీనికి.
దీన్ని కూడా అంతే పెట్టుకుంటాం. డెలివరీ సమయం అయితే మనకి చూడొచ్చు.
ఏయ్
ఇక చూడండి ఇంకా అట్టర్ చూడండి, అట్టర్ క్వాలిటీ చూడండి. ఇది మనకైతే 7 నుంచి 8 మధ్యలో అయితే పెట్టుకుంటా పాలైతే. కనుక చూడండి, ఇప్పుడు చూడండి. ఏం ప్రైస్ చెప్పగలుగుతున్నావు అన్న ధర?
78 ఏమన్నా.
78,000.
అవునన్న వస్తాను.
ఏమన్నా తగ్గుతుండొచ్చా? 75 అట్లా?
70 వరకు వస్తున్నా.
70 వరకు. ఏ 70 వరకు అయితే వస్తా ఉంటారు ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. ఓకే పర్లేదు, బాగుంది మనకైతే. ఇంకా టైం ఉంది, ఇక్కడ 10 రోజులు టైం పెట్టుకొని ఓపిక కట్టి పెట్టుకోండి. ఓకే చూడొచ్చు, పడి చూడండి. ఓకే, లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
అన్న ఈరోజు మార్నింగ్ డెలివరీ అయింది అనేది.
ఓకే
మాయగిర పడుతుంది, ఒకసారి చూపించండి రైతులకు.
అన్న చూడండి, మాయ చూడండి మనకైతే. అండ్ మనకి ఇది మొత్తం పడిపోతుంది. ఒక ఎంత టైం పడుతుందో? ఒక 10 నిమిషాలు పెట్టుకుందామా?
20 నిమిషాల్లో పడిపోతుంది క్లియర్గా.
ఓకే, మనకి ఇప్పుడు ఎన్ని పళ్ళతో ఉందన్న ఇది?
ఇది 6 పళ్ళతో ఉందన్నది.
6 పళ్ళతో అయితే ఉందంట మనకైతే. ఇప్పుడు ఏంది రెండు అవుతా?
అవునన్నా.
ఓకే, ఎన్నో దీని దూడేం చూడన్నా?
6 దూరం ఉందన్న దీన్ని.
6 దూడండి.
అవునన్నా.
ఇది మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న. అక్కడ 10 లీటర్లు.
10 లీటర్లు అన్నది.
చూడండి శనక బాగుంది మనకైతే, పొడుగు నరాలు చూడండి మనకైతే. అండ్ 10 లీటర్ల కెపాసిటీ అంటే మనకైతే చూడొచ్చు. చూడండి ఎక్కడ అట్టర్ చూపిస్తారండి, అట్టర్ చూడండి. వెనకాల మారింది కాబట్టి ఇక ఇక్కడ ఈ విధంగా అయితే చూపిస్తున్నా మనకైతే చూడొచ్చు. ఇక దీని హైట్ చూడండి. ఓకే, 10 లీటర్ల కెపాసిటీ అంటే ఏం ధర చెప్పగలుగుతున్నా?
దీనికి 92 చెప్తున్నా.
ఓకే,
దగ్గరకు వస్తే మాట్లాడితే 85 వరకు వస్తాను.
85,000 వరకు ఫ్రెండ్స్ చూడొచ్చు, 85,000 వరకు అయితే వస్తూ ఉంటా మనకైతే. ఓకే, ఇక ఈ విధంగా అవుతుంది అన్నమాట.